Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానం తెలియచేస్తూ ఉన్నాం. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు నూట ఇరవై రెండవ కీర్తన ఆరో వచనాన్ని మనం చదువుకుందాం. యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి, యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు. నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక, నీ నగరములలో క్షేమముండునుగాక. సర్వోన్నతుడైన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు ఇశ్రాయేలు గురించి చెప్తున్న మాటలు ఏంటి అంటే, యెరూషలేము యొక్క క్షేమము కొరకు మనం ప్రార్థన చేయాలి. యెరూషలేము యొక్క క్షేమము కొరకు మనం ప్రార్థన చేయుట మన బాధ్యత. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభుని అక్కడ నుండే, ఆ యూదులలో నుండే ఆయన ఎంచుకుని ఉన్నాడు మనకు రక్షకుడుగా, మన మోక్ష ప్రదాతగా ఆయన మనకుండి ఉన్నారు. కాబట్టి యెరూషలేము ఆయన కోరుకున్న స్థలము, ఆయన నివసించు స్థలం అని చెప్తూ ఉంటారు. సో మనము యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుట అది మన వంతు, మన బాధ్యత. మరి ఒకవేళ మనం ప్రార్థిస్తే మనకొచ్చేది ఏంటి అని మనం చూసినట్లయితే, యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు. ఎవరు యెరూషలేమును ప్రేమిస్తూ ఉన్నారో, యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుచున్నారో వారు వర్ధిల్లడం ఆరంభిస్తారు. మనం ప్రార్థించిన వారు ప్రార్థించడం మన బాధ్యత, ప్రార్థించిన వారు వర్ధిల్లుతూ ఉంటారు. అయితే యెరూషలేము కొరకు ప్రభు చెప్తున్న మాట ఏంటి అంటే, నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక, నీ నగరులలో క్షేమముండునుగాక. హల్లెలూయా. ఈ మధ్యకాలంలో వింటున్న పరిస్థితులన్నీ మనం ఎరుగుదాం. ఒకటి కాదు, రెండు కాదు, ఈ రోజుకి ఒక్క సంవత్సరం పూర్తయి వారికి వారికి ఎదురైన ఆ యొక్క భయంకరమైన పరిస్థితి. సో అలాంటి పరిస్థితిలో ఉన్న ఆ బిడ్డల కొరకు ప్రతి దినము మనం ప్రార్థన చేయాలి. ప్రతి దినము అది మన బాధ్యత, అది మనకు భాగ్యం కూడాను. సో యెరూషలేమును మనం ప్రేమిస్తూ యెరూషలేము యొక్క క్షేమము కొరకు, ఇశ్రాయేలు ప్రజల యొక్క క్షేమము కొరకు మనం ప్రార్థించడం మనం వర్ధిల్లడానికే. మనం ప్రార్థించుట, మనం వారిని ప్రేమించుట మనం వర్ధిల్లడం కొరకు అంతే. అంటే మనం వర్ధిల్లబడాలి అంటే యెరూషలేమును ప్రేమించి వారి యొక్క క్షేమము కొరకు మనం ప్రార్థించాలి, మనం వర్ధిల్లుతాం. అయితే దేవుని యొక్క వాగ్దానం, వాళ్ళ ప్రాకారాల్లో నెమ్మది ఉంటుంది, వారి నగరాలలో క్షేమం ఉంటుంది. ఎన్ని దుష్టుడు ఎన్ని విధాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నప్పటికీ దేవుని యొక్క కృప, కాపుదల, దేవుని యొక్క కనుదృష్టి అక్కడ ఉంది కాబట్టి దేవుడు ఎన్నో ప్రమాదాల నుంచి దేవుడు వారిని తప్పిస్తూ ఉన్నాడు. అందుచేత మనం వారి కొరకు ప్రార్థిద్దాం. మనం వేర్వేరు ఈ యొక్క ఈ మాటలు ఎక్కడెక్కడికి వెళుతున్నాయో, ఎన్ని దేశాలకు వెళుతూ ఉన్నాయో, ఎన్ని ప్రాంతాలకు వెళుతున్నాయో, మనము ప్రపంచంలో ఏ మూల నుండి ఏ మూల వరకు మనం ఉన్నప్పటికీ కలిసి యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థిద్దాము. మనమందరం ప్రార్థిద్దామా? మనమందరం ఏకీభించి ప్రార్థిద్దాం. వారి యొక్క సైన్యం బలపడినట్లు ప్రార్థిద్దాం. మిలిటరీ అంతటి కొరకు మనం ప్రార్థిద్దాం, ఆర్మీ కొరకు ప్రార్థిద్దాం, నేవీ కొరకు ప్రార్థిద్దాం, అక్కడ పోలీస్ వారి కొరకు ప్రార్థిద్దాం. సో అక్కడ రక్షణ ఆ సైన్యాలన్నిటి కొరకు కూడా ప్రార్థించడం మన యొక్క బాధ్యత. సో వారికి అక్కడ క్షేమం ఉండునట్లుగా, వారికి భద్రత ఉండునట్లుగా మనం ప్రార్థిద్దాం. అదే సమయంలో వారికి అక్కడ వేయబడిన బాంబ్స్ని బట్టి మరి స్నేక్స్ అవి బయటకు వస్తున్నట్లుగా, అంటే అక్కడ అటువంటి ప్రమాదాలు కూడా జరుగుతూ ఉన్నాయి. సో అక్కడ మొన్న మొన్న ఈ మధ్యనే లాస్ట్ వీక్ ఒక ఒక బ్రదర్ని పాము కరవడం మన దేవుని యొక్క కృప చేత మరి ఆయన సేవ్ అవ్వడం జరిగింది. సో ఇట్లాంటివి పరిస్థితులన్నిటి నుండి కూడా దుష్టుని నుండి దేవుడు వారిని ఆయన ఎలాగా కాపాడుకుంటాడు. అయితే ప్రార్థించడం మన బాధ్యత కాబట్టి మనం ప్రార్థిద్దాం. ఓకేనా? మనం అందరూ ఏకీభవిద్దామా? ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఈ సమయమందు మీ ప్రజలైన యెరూషలేము ప్రజల కొరకు, ఇశ్రాయేలీయులందరి కొరకు నాయన మేము ప్రార్థిస్తూ ఉన్నాం. యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. ఇశ్రాయేలీలందరి యొక్క క్షేమము కొరకును మేము ప్రార్థిస్తూ ఉన్నాం. తండ్రి, మీ క్షేమమును మీ భద్రతను మీరు వారికి అనుగ్రహించి ఉన్నారు. దేవా, యెరూషలేమును ఇశ్రాయేలును ముట్టినప్పుడు తండ్రి నాయన అది మీ కనుగుడ్డును ముట్టినట్టే అని చెప్పారు. తండ్రి, మీ కాపుదల వారికి ఇచ్చి ఉన్నారు. సైన్యాలన్నిటినీ మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం నాయనా. నీ యొక్క రక్తము వారి మీద మేము ప్రకటన చేస్తూ ఉన్నాం. మీ శక్తి కార్యాలు మీరు వారిలో జరిగిస్తూ ఉన్నారు. దేవా, అపవాది యొక్క ఆలోచనలన్నిటినీ లయము చేసిన దేవుడు నైనా, ఎస్తేరు టైంలో యూదులందరూ కూడా సంహరింపబడాలనే రాజాజ్ఞ ఇవ్వబడినప్పటికీ రాజాజ్ఞను తారుమారు చేసిన దేవుడు అయ్యా, మీకు అసాధ్యం అనేది ఏదియూ లేదు ప్రభువా. గొప్ప దేవుడు, గొప్ప కనికరం కలిగిన దేవుడు ఇశ్రాయేలు చుట్టూ నీ కాపుదలు ఉంచి ఉన్నారు, మీ భద్రత ఉంచి ఉన్నారు. దేవా, మీరే మీరే వారి చుట్టూ అగ్ని ప్రాకారంగా మీరు ఉండి ఉన్నారు తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. వారిలో తండ్రి మిలిటరీస్ని మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం. సైన్యాలన్నిటినీ మీ పాదాల దగ్గర పెడుతూ ఉన్నాం. ప్రతి ఒక్కరికి కావలసిన ఆరోగ్యమును, బలమును, శక్తిని మీరు అనుగ్రహించండి. దుష్టుని అగ్ని బాణాలు వారి దరిదాపుల్లోనికి రాకుండా మీ కృప, మీ కాపుదల వారికి దయచేయమని మేము కోరుతూ ఉన్నాం. మీరు వారిని ప్రొటెక్ట్ చేస్తూ ఉన్నారయ్యా తండ్రి. నీకే స్తుతులు స్తోత్రాలు తండ్రి. మిలిటరీ కుటుంబాలన్నిటినీ మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం. దేవాన్ని కృపను వారికి దయచేయండి, సమాధానం దయచేయండి ప్రభువా. ఎస్ డాడీ, మీరు నైనా మీరు వాగ్దానం ఇచ్చిన ప్రకారముగా నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక, నీ నగరాలలో క్షేమముండునుగాకని మీరు పలికిన ఆ మాట ప్రభువా నాయన, ప్రాకారాల్లో నెమ్మది, నగరాలలో నాయన క్షేమమును మీరు అనుగ్రహించి ఉన్నారు తండ్రి. నీకే మా స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. సకల మహిమ, ఘనత, ప్రభావాలు మీరే పొందుకొనండి. మీరు వారికి తోడై ఉండండి. మీ కృప వెంబడి కృపను, ఆశీర్వాదము వెంబడి ఆశీర్వాదమును బిడ్డలకు అనుగ్రహించండి. మీ సిలువ చెంత మరుగుపరచి మీరు మహిమ తెచ్చుకోమని కోరుతూ ఉన్నాం. నీ దయగల హస్తముతో వారిని ప్రభువ నాయన కాపాడుతూ ఉన్నందుకు, మీ కనుగుడ్డుగా వారిని కాపాడుతూ ఉన్నారు నాయన. నెతన్యాహు కావలసిన ప్రభువ నాయన కావలసిన మీ పరలోక జ్ఞానాన్ని వారికి అనుగ్రహించండి. మీ గైడెన్స్ వారికి దయచేయండి. దేవా, నీవే కృప చూపి నెమ్మదిని, సమాధానమును, భద్రతయు క్షేమమును మీరు వారికి అనుగ్రహిస్తున్నందుకు మీకు స్తుతులు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. ప్రార్థించిన మీ అందరికీ, ఏకీభవించిన ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేస్తూ ఉన్నాను. మీకు క్షేమమును భద్రతయు మీకు కలుగునుగాక, మీరు వర్ధిల్లుదురుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.